సార్, ఇంకో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో మనం అరవై ఒకటి పెట్టాం సార్. ఇక్కడ అరవై ఒకటి పెట్టేసి అన్ని వెంటనే వదిలేసాం, అంటే సేఫ్టీ కాదని చెప్పేసి. కానీ అరవై అనేది దాదాపు పది రోజుల నుంచి ఇదే లెవెల్ మెయింటైన్ చేస్తున్నాం సార్ మనం. హెవీగా పడుతుంది సార్. ఇంటీరియర్ మండలాలు ఇప్పుడు మనకు ప్రజెంట్ ఒంటి గంటకు కూడా పది సెవెంటీన్ ఎంఎంఏ పడింది సార్ రెయిన్ఫాల్ ఇక్కడ సర్వే మండలం. అదే వెంకటగిరిలో దాదాపు నలభై ఎంఎం పడింది సార్.
ఎక్కువ పడింది.
అదే సార్, వాటర్ సోర్స్ నుంచి వచ్చేది, దాంతో మనం అరవై దాటింది సార్. అప్పటికి మనం ఈ సేఫ్ లెవెల్ కోసం గేట్లు తెచ్చుకోవచ్చు
చెన్నైకి ఐదు
ఇప్పుడు ఇక్కడ పోతున్న బొమ్మల బ్రిడ్జి ఎందుకు వదిలేసినట్టున్నారు?
సార్. అంటే మనం మూడు వేలు డిశ్చార్జ్ బయటకు వదులుతున్నాం సార్.
ఏదన్నా ఫస్ట్ మిషన్లు లేవు, మేము కొంచెం ఎడలుగులో ఉన్నప్పుడు పంజాబ్ వాళ్ళు అప్పుడంతా
ఇంటర్నల్ ఇదే ఇది లేకపోతే nellore జిల్లా లేదు.
డ్రింకింగ్ వాటర్ కానీ తిరుపతి.
తర్వాత కనుక్కో, కనుక్కొని అది సెవెంత్ అనుకుంటా, ఏడు బ్రాంచ్ అంటున్నారు, కనుక్కో సార్. అడుగు, జ్ఞాపకం. గతంలో తెలుగుగంగ డ్యామ్కి ఇరవై ఇరవై ఒకటిలో ఆ రోజుల్లో అరవై ఒక్క టీఎంసీ పెట్టడం జరిగింది. అయితే అరవై ఒకటి పెట్టి మళ్ళీ వెంటనే రిలీజ్ చేసి తగ్గించుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనకి యాభై తొమ్మిది దాటింది. అందువల్లనే కొంత వాటర్ని మరి వదిలేయడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే మళ్ళీ రేపు కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి మనం ఈ కెపాసిటీ అరవై ఎనిమిది అయినా కానీ ఎప్పుడు కూడా అరవై అరవై ఒకటి మించకుండా పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి అరవై ఒకటి టీఎంసీని లిమిట్ చేసి ఆ పైన వచ్చే వాటర్ని విడుదల చేసి సర్వేపల్లికి కానీ ఇటు చెన్నైకి కానీ అన్నిటికి కూడా వదిలే ఏర్పాటు చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో అంతకుముందు నలభై నలభై ఐదు ఉండేది, ఒక ఇరవై ఇరవై ఒకటిలో మాత్రం అరవై వరకు వచ్చింది. అదే పరిస్థితి ఈరోజు ఇరవై ఐదులో సఫిషియెంట్గా మనకి కండలేరు డ్యామ్ ఫుల్ఫిల్ అయింది. ఎలాంటి కొరత లేకుండా అందరు రైతులకు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, వ్యవసాయానికి అన్ని రకాలుగా ఇవ్వచ్చు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఇదే విధంగా మెయింటైన్ చేయాలని చెప్పని అధికారులకు కూడా తెలియజేస్తూ, మరి ఇంకా అరవై ఒకటికి ఇట్లా అది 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 మనం కంట్రోల్ చేసుకుంటూ ఆ పైన వచ్చే వాటర్ని మరి వదులుతూ జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పని కూడా అధికారులందరినీ కూడా తెలియ కోరుకుంటా ఉన్నా.